ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ గుండె, మెదడు, నరాలు శరీరంలో ఈ మూడు అతి ముఖ్యమైన పాత్రను పోషించే అవయవాలని తెలుసు. ఈ నరాలు, మెదడు, గుండె మంచి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి ఆహార నియమాలు, వ్యాయామాలు అవసరం. వీటికంటే కూడా మరొకటి అతి ముఖ్యమైనది ఉన్నది, అదే ధ్యానం. గౌతమ బుద్ధుడు మనకు అందించిన శ్వాస మీద ధ్యాస, ఆనాపాన సతి ఉంటుంది కదా, దీన్ని గనక చేస్తే గుండె, నరాలు ఇవన్నీ ఎంత శాంతంలోకి వెళ్ళిపోతాయి, ఎంత కూల్గా కాముగా అయిపోతాయి కాసేపట్లో. ఇప్పుడు నేను చెప్పేది వినేలోపు ఒక్క మొక్క గుర్తుపెట్టుకోండి. మీరు ఒక పది నిమిషాలు పావుగంట కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాసని ఇప్పుడు నేను చెప్పినట్టు గమనించుకున్న తర్వాత ట్రై చేసి చూడండి. మీ గుండె వేగం చూసుకోండి, మీ బీపీ టెస్ట్ చేసుకోండి, మీ మానసిక స్థితి ఊపు చూసుకోండి, ఎంత శాంతంగా కాముగా అయిపోతాయో. అంత డైరెక్ట్ ఎఫెక్ట్ ఈ ధ్యానం అనేది బాడీని అంత కంట్రోల్లో తీసుకొచ్చేస్తుంది. మీకు ఒక విషయం తెలియజేస్తాను ఇక్కడ. బీపీలో పై రీడింగ్ సిస్టోలిక్ అంటారు కదా, ఇది గుండె రక్తాన్ని పంపు చేయటానికి ఆ గుండె ముడుచుకున్నప్పుడు గుండె గదుల్లోపల వచ్చిన ఒత్తిడిని, ఆ ప్రెషర్ని బీపీలో పై రీడింగ్ అంటారు. బీపీలో కింద రీడింగ్ గుండె పంపింగ్ అయిపోయిన తర్వాత మరోసారి పంపు కొట్టడానికి మధ్యలో రెస్ట్ తీసుకుంటుందండి. సెకండ్లో సగభాగం సమయం. ఆ సగభాగం సమయం రెస్ట్లో గుండె గదుల లోపల ఉన్న రిలాక్సేషన్లో ఉన్న ప్రెషర్ కింద రీడింగ్. ఈ ధ్యానం చేసినప్పుడు గుండె యొక్క వేగం చాలా తగ్గుతుంది. ఎనభై తొంభై పల్స్ ఉందనుకోండి, నిదానంగా తగ్గుతూ వచ్చేస్తుంది. అట్లాగే గుండెకు కింద రీడింగ్ ఎనభై ఎనభై ఐదు అట్లా ఉందనుకోండి, అది డెబ్భైలోకి అట్లా వచ్చేస్తుంది ధ్యానం చేసేసరికి. అంటే మానసికంగా మనం రిలాక్స్డ్గా ఎప్పుడైతే ఉంటున్నామో ఆటోమేటిక్గా బీపీలో కూడా కింద రీడింగ్ డౌన్ అవుతుంది. పై రీడింగ్ పెరగటం కంటే కింద రీడింగ్ పెరగటం ఎక్కువ డేంజర్. హార్ట్ రిలాక్సేషన్ లేకుండా పనిచేస్తే ఆగిపోతుంది. అందుకని గుండెకు, నర్వస్ సిస్టమ్కి బాగా రిలాక్సేషన్ కలిగించడానికి ధ్యానం అద్భుతంగా ఉపయోగపడుతుంది. మామూలుగా మెడిటేషన్ చేసేటప్పుడు అండి పారాసింపథెటిక్ నర్వ్ బాగా యాక్టివేట్ అవుతుంది, sympathetic nervous system slow down అవుతుంది. Happy hormones dopamine, serotonin, GABA, endorphins ఇలాంటి హార్మోన్స్ ఉత్పత్తి ధ్యానం చేసేసరికి బాగా పెరగటం జరుగుతున్నది. సైంటిఫిక్గా కూడా ఇట్లాంటివన్నీ రుజువు చేశారండి. మెడిటేషన్ ద్వారా హ్యాపీ హార్మోన్స్ పెరుగుతున్నాయి.
మనకి అలజడిని కలిగించే, కొంచెం ఊపుని, స్పీడ్ని, ఉద్రేకంగా ఉండే స్థితిని కలిగించే అడ్రినలిన్, కార్టిజాల్ హార్మోన్స్ అవి తగ్గుతున్నాయి. మంచివి పెరుగుతున్నాయి, చెడువి తగ్గుతున్నాయి. ఈ మార్పు ధ్యానంతో సాధ్యమవుతున్నది. అందుకనే మహానుభావులైన ఋషులు అలాంటి ధ్యాన స్థితిని తెలుసుకుని అప్పటి నుంచి చనిపోయే వరకు దినచర్యలో ఒక భాగంగా ధ్యానం చేసుకోవటం, ధ్యానమే జీవితంగా భావించి అలా ధ్యాన స్థితిలో ఉండి ఈ కర్మేంద్రియాలని, జ్ఞానేంద్రియాలన్నింటినీ కూడా చక్కగా స్వాధీనం చేసుకుని నూట యాభై ఏళ్ళు పైబడి బ్రతకగలిగారు. అంటే ఆయుష్ పెరగటానికి, బ్రతికినన్నాళ్ళు అవయవాలు సవ్యంగా పనిచేయటానికి, ఫెయిల్ అవ్వకుండా, అనారోగ్యం రాకుండా ఉండటానికి ధ్యానం చక్కగా ఉపయోగపడుతుంది. ఆ ధ్యానంలో అందరికీ సులభమైన పద్ధతిని రకరకాల ధ్యాన మార్గాలు రకరకాల ఋషులు అందించినప్పటికీ బుద్ధుడు అందించిన శ్వాస మీద ధ్యాస అనేది బాగా ఫేమస్ అయింది. ఎక్కువ మంది కూడా ఇది సులభతరం, అందరికీ అందుబాటులో ఉండే విధానం. ఆనాపానసతి, వెళ్ళేదాన్ని వచ్చేదాన్ని గమనించటమే. మనం ఒక్కసారి ఇప్పుడు అనుకున్నట్టు ప్రయత్నం చేసి మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. ఇదంతా విన్న తర్వాత ఏమీ లేదండి. నడుము లైన్గా ఉండటం వల్ల ధ్యానంలో ఒక లాభం ఉంది. ఎవరైనా సరే నడుము నిఠారుగా పెట్టి కూర్చోండి అంటారు కదా, ఎందుకంటారంటే ఇట్లా వంగి కూర్చున్నామనుకోండి, ఈ రిబ్స్, ఈ ఇంటర్కోస్టల్ మజిల్స్ ఇవన్నీ ఏమవుతాయి, ఈ రిబ్స్ కింద ఉన్న డయాఫ్రమ్ని ప్రెషర్ చేస్తాయి. డయాఫ్రమ్ కింద పొట్ట ఉంటుంది, ఆ పొట్టను కూడా ఒత్తటం జరుగుతుంది. ఇట్లా అన్నప్పుడు కూడా చూడండి ఊపిరితిత్తులు కూడా సంకోచిస్తాయి, ముడుచుకుంటాయి. అందుకని గాలి తక్కువ పడుతుంది. ఎప్పుడైతే గాలి తక్కువ పడుతుందో మన శరీరానికి గాలి అవసరం తగ్గేసరికి మనకి ఎక్కువసార్లు శ్వాసలు తీసుకోవాల్సి వస్తుంది. గాలి తగ్గుతూ ఉంటే నిలకడ తగ్గిపోతుంది మనసుకి. అందుకని గాలి బాగా వెళితే మనసుకు నిలకడ వచ్చేస్తుంది. అలలు లేని నది వల్ల నిశ్చలంగా ఉంటుంది గాలి బాగా వెళితే. అందుకని ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు నరాల వ్యవస్థ, ఊపిరితిత్తుల వ్యవస్థ, గుండె రక్త ప్రసరణ వ్యవస్థ ఇవన్నీ కూడా మంచిగా స్ట్రైట్గా ఉన్నప్పుడు సజావుగా జరగటానికి అవకాశం ఉంటుంది. అంచేత ధ్యానంలో కూర్చున్నప్పుడు నడువు లైన్గా పెట్టమంటాం. మీరు అట్లా కింద కూర్చున్నా, బాసా పట్టేసి కూర్చున్నా, లేదా వజ్రాసనంలో కూర్చున్నా, కుర్చీలో కూర్చున్నా నడుము లైన్గా పెట్టడం అనేది ఫస్ట్ చేయటం మంచిది. ఆ తర్వాత కళ్ళు మూసుకోవాలి. ఎందుకు? కళ్ళు మూసుకోవటం ద్వారా మనకు దృశ్యం కనపడదు. దృశ్యం కనపడనప్పుడు ఆలోచనలు తగ్గుతాయి. చూస్తున్న కొద్దీ ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. సరే మూస్తే రావా అంటే చూసిన దానికంటే మూస్తే కొంచెం తగ్గుతాయి. అందుకని మన అంతర్ముఖం అవ్వాలి అంటే ఇటు దీన్ని ఆపేయాలి.
అందుకని దీన్ని ఆపేస్తాం, దీన్ని ఆపేస్తాం. ఇక కళ్ళు మూసుకున్న తర్వాత మన మనసుని ఏకాగ్రత చేసి శ్వాస మనం వదులుతున్నాం. వదిలేటప్పుడు ఈ ముక్కు చివరి భాగంలో మన మనసుని ఇక్కడ పెట్టి గమనించాలి. ఇట్లా వస్తున్నది, వచ్చినంతసేపు గాలి ఎట్లా వస్తున్నది, ఇక్కడ వచ్చినప్పుడు ఎట్లా అనిపిస్తున్నది, ఈ స్పర్శను మీరు గమనిస్తూ శ్వాస ప్రయాణం మీద మీ ధ్యాస ఉంచుతారు. నెక్స్ట్ మళ్ళీ పీల్చుకుంటున్నాం. గాలి పీల్చేటప్పుడు మీ ధ్యాస ఇక్కడ పెట్టి చూడండి. మళ్ళా వదలటం, మళ్ళా పీల్చటం, మళ్ళా వదలటం, మళ్ళా పీల్చటం. మీ మనసు ఇక్కడే నిలుస్తుంది అంటే నిలవదు. రెండు మూడు సార్లు పీల్చేసరికి ఈలోపు ఏదో గుర్తు వస్తుంది, అటు వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు అటు వెళ్ళామని ఒక అర నిమిషం నిమిషం గడిచాక కానీ తెలియదు మీకు. మళ్ళీ లాక్కరండి, ఇక్కడ పెట్టేయండి శ్వాస మీద ధ్యాస. మళ్ళీ ఒక నిమిషం రెండు నిమిషాల్లో పరిగెడుతుంది, మళ్ళీ లాక్కరండి. ఇలా అలవాటు అయ్యే కొద్దీ పరిగెత్తటం తగ్గుతుంది, నిలకడగా ఉండటం పెరుగుతుంది. సాధనలో ఆ మార్పు మీకు వస్తుంది. అట్లా పది నిమిషాలు పావుగంట కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాసను పెట్టి అట్లా గమనిస్తూ ఉండండి. పావుగంట అట్లా చేసిన తర్వాత మీరు కావాలంటే చూసుకోండి మీ ఊపిరితిత్తుల వేగం. మీరు ధ్యానం మొదలెడటానికి ముందు ఒక నిమిషానికి ముప్పై సార్లు ఇరవై ఐదు సార్లు శ్వాసలుంటే ఇప్పుడు ఇరవై పదిహేనుకి వచ్చేస్తాయి. శ్వాసల వేగం తగ్గిందంటే మనసుకి హాయిగా అనిపిస్తుంది. శ్వాసల వేగం తగ్గిందంటే నర్వస్ సిస్టమ్ చాలా కామ్గా రిలాక్స్డ్గా ఉంటాయి అన్నమాట, కూల్గా ఉంటుంది నర్వస్ సిస్టమ్. అట్లా ఉంటే మీ గుండె వేగం కూడా ఎనభై తొంభై ఉన్నదల్లా డెబ్భై లోపుకి వచ్చేస్తుంది. గుండె వేగం, ఊపిరితిత్తుల వేగం ఈ రెండు తగ్గాయంటే మీ రిలాక్సేషన్ ఎక్కువ ఉంటుంది. ఎంత వేగం తగ్గితే ఊపిరితిత్తులు ఋషులకైతే ఎనిమిది సార్లు, ఏడు సార్లు, పది సార్లే నడిచే నిమిషానికి. వేగం ఎంత తగ్గితే అంత గొప్ప స్థితికి మనసు ఉంటుందన్నమాట. అంత నిలకడగా బ్యాలెన్స్గా ఉంటుంది. అందుకని ఊపిరితిత్తుల వేగం తగ్గాలి, గుండె వేగం తగ్గాలి. అంటే తక్కువ సార్లు పనిచేస్తేనే శరీరానికి మొత్తం ఎక్కువ అంత రక్తం అందాలి. తక్కువ శ్రమ ఎక్కువ రక్తం, అది హెల్దీ హార్ట్ అనమాట. అది ఈ రెండుటికి వేగం తగ్గటంలో మీ మైండ్ బాడీ హెల్దీగా ఉంటుంది. అట్లా ఒక వారం రోజులు, ఐదారు రోజులు రోజు ఒక పావు గంట శ్వాస మీద ధ్యాస పెట్టి తెల్లవారుజామున లేచిన తర్వాత ఎప్పుడు ఖాళీగా ఉంటప్పుడు పడుకునే ముందు అట్లా గమనించి చూసుకోండి. రోజులో మూడు నాలుగు సార్లు మధ్య మధ్యలో ఖాళీగా ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలన్నా శ్వాస మీద ధ్యాస పెట్టండి. బయట వాటి నుంచి ఒత్తిడి తగ్గి మనసు లోపలికి వెళ్ళి హాయిగా అనిపిస్తుంది. మన లోపలికి మనం వెళితే మన మనం సంస్కరించుకోవచ్చు. మన లోపలికి మనం చూసుకుంటే మన మనం ఉద్ధరించుకోవచ్చు. మన లోపలికి మనం చూసుకుంటే మన బలహీనతల్ని ఫైట్ చేసి మనమే కంట్రోల్ చేసుకోవచ్చు, నిర్మూలించుకోవచ్చు కూడా బలహీనతల్ని. మనలో పవర్స్ను మనం పెంచుకోవచ్చు. అదే ధ్యానం. కాబట్టి అలాంటి ధ్యాన మార్గాన్ని మీ హార్ట్ని, నర్వస్ సిస్టమ్ని శాంతింపజేయటానికి బెస్ట్ టెక్నిక్, బెస్ట్ మెడిసిన్ ధ్యానం అని గుర్తుపెట్టుకుని ఆచరణ చేస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.